ఎక్కడికైనా మరణము అనేది తథ్యం. మరణము అనేది ఎప్పటికైనా ఉండేది. దాన్ని రెండు రకాలు ఉంది. ఒకటి శాస్త్రంలో, ఒకటి జాతా శౌచం, మృతా శౌచం. పుట్టినప్పుడు శౌచం ఉంది, మరణించినప్పుడు శౌచం ఉంది. పుట్టిందేమో శుభమని పండగలు చేస్తాం, దాన్ని మరణమని మైలాని దూరంగా ఉంటాం. కానీ దానికే మనకు హాస్పిటల్లో, మెటర్నిటీ హాస్పిటల్లో ఈ మా వార్త గొప్పది తెలుసుకుంటే, తెలుసుకునే వాళ్లకు. అందుచేత జాతా శౌచం ఇది పదకొండు పది రోజులు, అది పది రోజులు పురిటి దాకా, పురిటి ఇల్లు కనుక శుభ్రత ప్రధానం ఒకటి. మరణం చెడు, బ్యాక్టీరియా వస్తుంది కాబట్టి చెడు, ఆ చెడుతో ఏ పని చెయ్యకూడదు కాబట్టి. రెండవది, మరణం చేయగానే సచేల స్నానం అంటాం. సచేల స్నానం అంటే ఉన్న వస్త్రాలతో అలాగే మునుగడం, నదీ స్నానం, లేదా ఎక్కడనో స్నానం చేసి శుచి శుభ్రత. రోజుకు మూడు సార్లు స్నానం చేస్తే పూర్ణ ఆరోగ్యం వైద్యశాస్త్రం. కనుక మరణం అంటూ అంటాం. ఆ దాంతో పోవటానికి సచేల స్నానం చేయడం శుభం. ఆరోగ్యానికి సుబ్రహ్మణ్య స్వామి గొప్పది. సుబ్రహ్మణ్య వైభవం ఎంత చెప్పినా తక్కువే. రా ఇది కూడా రామాయణంలో వస్తుంది. రామాయణంలో విశ్వామిత్రుడు రాముణ్ణి తీసుకొని వెళుతూ రాముడికి పాదాలకు నడక చేత ఉండే కష్టాలు తెలియకుండా సుబ్రహ్మణ్య ఉత్పత్తి, గంగా అవతరణం, ఈ కథలన్నీ చెబుతాడు. ఆ సుబ్రహ్మణ్య స్వామి యొక్క వైభవాన్ని చెప్పినప్పుడు మాత్రం ఫలశ్రుతి చెప్పాడు. ఫలశ్రుతి రామాయణంలో వాల్మీకి భగవానుడు ఎక్కడ ఫలశ్రుతి చెప్పలే. సుబ్రహ్మణ్య జననంలో మాత్రం తప్పకుండా ఫలశ్రుతి చెప్పాడు. సుబ్రహ్మణ్యం అంటే నాగ అనుష్ఠాన అధిదేవత. ఆ నాగ అధిదేవత యొక్క శాపం లేకుండా అనుగ్రహం ఉంటే అన్నిటిలో కూడుకున్నటువంటి గొప్ప వైభవం. ఒక మాటలో చెప్పాలంటే తెలుగు లోపల అక్షరాలలో వర్ణ సమామ్నాయంలో మొట్టమొదటి తెలుగు పదం నాగబు అనేది అమరావతి శిల్పాలలో ఉన్నది మొదటి తెలుగు పదం. అలాగే మనం ఆచారాలలో చూస్తే నాగోబా జాతర ఆదిలాబాద్ ఆది కనుక ఏ జాతకానికి ఏ నక్షత్రానికి ఏ దోషమున్నా అన్ని వైభవాలే, అవన్నీ ఆనందానికి. జాగ్రత్తగా రాశి ఫలాలు తెలిస్తే భయపడాల్సిన అవసరం ఏ పరిస్థితుల్లో లేదు. కానీ మనం జాగ్రత్తలు తీసుకొని ముందుగా వాటిని అనుసరించుట, పెద్దల యొక్క అనుగ్రహంతో వారు చెప్పిన పద్ధతులు పాటించుట ఉత్తమోత్తమము.
హనుమంతుడి నుండి.
మనం ఏమి నేర్చుకోవాలి?
హనుమాన్ అంజనీసుతుడు హనుమంతుడు అని అందరికీ తెలుసు. అంజనాదేవి యొక్క సుతుడు ఆంజనేయుడు. కానీ అంజనాదేవి పెట్టింది ఆయనకు పేరు సుందరుడు. ఏ తల్లికి ఆ బిడ్డ సుందరుడే, అందగాడే. కాకి పిల్ల కాకికి ముద్దు అంటాం లోకంలో, అందగాడే. కానీ ఆయన దగ్గర నేర్చుకోవలసింది చాలా ఉంది. కారణం, నవవ్యాకరణ పండితుడు, గురుగారు సూర్యుడు. సూర్యుడు తిరుగుతూ ఉంటాడు, సూర్య గమనం ఉంటుంది. ఆ సూర్య గమనాన్ని ఆధారంగా చేసుకొని తాను విద్యలన్నిటినీ పొందాడు. కనుక ఏకాగ్రత ఉంటే అన్నీ లభిస్తాయి. ఓ ఏకాగ్రతతో కూడుకొని పట్టుదల కావాలి. ఆ పట్టుదల సాధించాలని ఉంటే దైవ అనుగ్రహం తోడైతే అన్నీ ఉంటాయి. ఎప్పుడు ఆంజనేయుడు తన గూర్చి తాను చెప్పుకోడు. ఒకటి. రెండు, బుద్ధి, బలం, యశో, ధైర్యం, నిర్భయత్వం, అరోగత, అజాడ్యం, వాక్పటుత్వం, ఇవన్నీ హనుమ ధ్యానం చేస్తే మానవులకు లభిస్తాయి. కనుక ఆంజనేయ వైభవం ఎంత చెప్పినా తక్కువే. అందుకే హనుమత్ రామాయణం అని కూడా ఉంది ఒకటి. అది పక్కకు ఉంచేస్తే ఇక్కడ హనుమ ఎప్పుడు హనుమ యొక్క వైభవం తన గూర్చి తానెక్కడ చెప్పుకోలేదు. ఎక్కడ తెలుస్తుంది? సుందరకాండలో సీతమ్మను చూచి వచ్చిన తర్వాత రామయ్యకు కిష్కిందలో చెప్పేటప్పుడు వానరులందరూ వచ్చి మేము సీతను చూచాము అని అంటే, అప్పుడు మా సీత ఏమంది అంటే, అప్పుడు వెనకకెక్కడో ఉన్న ఆంజనేయుణ్ణి వానరులందరూ ముందుకు తోస్తారు. అక్కడ మనకు స్పష్టంగా తెలుస్తుంది ఆంజనేయుడు తన గొప్పతనాన్ని తను చెప్పుకోవడానికి ముందు వచ్చేవాడు కాదు. ఇది ముఖ్యంగా యువతకు, నేటి యువతకు అవసరం ఆంజనేయుడి గురించి తెలుసుకునుట. ఎంత ఎంతో వైభవం ఉంది, కొద్దిలో కొండ అద్దమందు కొంచెమై ఉండదా. కనుక ఆంజనేయ వైభవం ఉంటే చాలు, అన్ని రాహుకేతువుల దోషాలు ఉండవు, శని దోషం ఉండదు, ఏది ఉండదు, వైభవంగా విజయము లభిస్తుంది, పోయిన వస్తువు లభిస్తుంది. ఇది హనుమత్ వైభవం యొక్క గొప్పది. కారణం, హనుమను సీతమ్మనే అడుగుతుంది, హనుమ యత్నమాస్తాయ దుఃఖక్షయ కరోభవ, నా దుఃఖాన్ని దూరం చెయ్యమని ఆదిలక్ష్మి అయిన సీతమ్మని అడిగిందంటే హనుమ వైభవం ఎంతో మనం గ్రహించవచ్చు.
Thakshila Media ఛానల్ ని సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి.